Hallelujah, hallelujah.
అందరికీ నా హృదయపూర్వక వందనములండి. దేవుడు శనివారం ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క సన్నిధికి వచ్చి ప్రార్థించుటకు, ఆయన వాక్యాన్ని ధ్యానించుటకు ఆయన ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. ఆ ప్రార్థన చేసుకున్నప్పుడు వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదాము. అందరూ కూడా తలలు వంచండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. ఇదిగో నాయన, రాత్రికాల సమయంలో చక్కటి నిద్రను అనుగ్రహించి వాళ్ళ ఉదయకాల సమయంలో లేచి తండ్రి ఈ పాద సన్నిధిలో ప్రార్థించుటకు మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. అలాగే నాయన, ఈ యొక్క పరిచర్య ఎక్కువ జాముని దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్నవారిని, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్నవారిని, విదేశాల్లో ఉన్నవారిని, స్వదేశంలో ఉన్నవారిని, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థనా మందిరములో ఉన్న సంఘ సహోదరులను, అలాగే సత్యవాక్యాన్ని సరిగా విభజించి ఉపదేశిస్తూ వాటి ప్రకారంగా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నాయన, వేషధారులుగా బ్రతుకుతున్న వారు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని మీరు వారితో మాట్లాడి వారి మనసును మార్చమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ, అలాగే నాయన ఈ ఉదయకాలం లేచి ఎవరి బలం చక్క పెట్టుకున్నట్టు కూడా దయతో మీరు సహాయం దయచేయమని నాయన మీరే తోడుగా ఉండమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నామం ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా హృదయపూర్వక వందనములండి. ఆల్రెడీ మనం దేవుడు ఎంత గొప్పవాడో, దేవుడి కొరకు ఎంత గొప్పగా దావీదు గారు మాట్లాడుతున్నారో మనం కీర్తన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఆ ధ్యానంలో ఈరోజు కూడా యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి దిగొచ్చారు. ఆయన రావడానికి గల కారణం ఏంటంటే, ఇంకా ఏ ఉద్దేశాలు ఉన్నాయని మనం పరీక్ష చేయగలదు కానీ, పరీక్షించగలదు కానీ, కేవలం మనం పాపముతో ఉన్నాం కనుక, పాపముతో ఉన్నాం కనుక, పాపములో పడి ఉన్నాం కనుక, పాపపు స్వభావం ధరించుకున్నాం కనుక, మన పాపులమై ఉన్నాం కనుక, ఎఫెసీ పత్రికలు రాసబడిన ప్రకారంగా, రాయబడిన ప్రకారముగా మీరు పాపముల చేతను అపరాధముల చేతను చచ్చి పడి ఉండగా అంటాడు. అంటే ఎందుకు పనికిరాని బ్రతుకులు మన ఉండగా దేవునికి పనికొచ్చే బ్రతుకుగా మార్చేశాడండి. చూడు ఎంత గొప్పగా చేశాడు. చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను ఎందుకు పనికిరాను, నన్ను ఎవరు పట్టించుకోరు, నేను ఎవరికి అక్కర్లేదు, నన్ను ఎవరు సరిగా చూడట్లేదు, నాకు విలువ ఇవ్వట్లేదు, వాల్యూ ఇవ్వట్లేదు అని ఎవరైతే అనుకుంటున్నారో, నీకు విలువ, వాల్యూ, లేదా నీతో పని చేయించుకోవడానికి, నువ్వు దేవుని కుమారుడు అనిపించుకోవడానికి దేవుడే నిన్ను భూమి మీదకి పంపించాడు. ఇంకెవరిని పట్టించుకుంటే నీకేంటి, పట్టించుకోపోతే నీకేంటి? నిన్ను పట్టించుకునేవాడు నిన్ను సృష్టించిన సృష్టికర్త, నీకు ఈ జీవితాన్ని ఇచ్చిన దేవుడు. కాబట్టి ఇప్పుడు మేము దేవుని వల్ల ఎవ్వరూ బలహీన పడద్దు. మీరు ఏ స్థితిలో ఉండండి, అంటే అనారోగ్య స్థితిలో ఉన్నా, అప్పుల బాధల్లో ఉన్నా, కుటుంబంలో సమస్యలున్నా మీరు భయపడద్దు. ఎందుకంటే మీ సమస్యను తీర్చేవాడు దేవుడు, మీ అప్పును తీర్చేవాడు దేవుడు, నీ రోగాన్ని కుదిర్చేవాడు దేవుడు. సమస్త భారము దేవుని పెట్టండి. నువ్వు బద్దకించొద్దు. నీ పని నువ్వు చేయి, దేవుని పని చేయి. కుటుంబాన్ని పోషించుకునే ఒక వర్క్ ఉంటుంది కదా, ఆ వర్క్ నువ్వు చేయి, ఎక్కడ బద్దకించొద్దు. ప్రతిరోజు ఉదయాన్నే అందరికంటే ముందులే, నువ్వు వర్క్ వెళ్ళేదానికంటే ఒక మూడు గంటల ముందులే దేవుని సన్నిధికి వెళ్ళి, అయితే దేవుని సన్నిధి దూరంగా ఉంటే నీ ఇంట్లో గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేయి ప్రశాంతంగా, బైబిల్ చదువుకో ప్రశాంతంగా. నువ్వు దేవుని మీద ఆధారపడు, నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారానికి ఒప్పుకో. అప్పుడు నీ లైఫ్ ఎలా మారిపోద్దో మీరే చూడండి. ఏది మనం చేయకుండా, మనం ఆయనకు అప్పగించకుండా, ఆయన అధికారానికి ఒప్పుకోకుండా, మనం నచ్చినట్టుగా బ్రతుకుతూ, మనం నచ్చినట్టుగా తిరుగుతూ, అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంట వరకు సెల్ ఫోన్ అక్కర్లేనంత చూస్తూ, ఉదయాన్నే లేవకుండా బద్దకస్తుల్లా పది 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 ఎనిమిది తొమ్మిది గంటలు లేస్తూ, ఏ దేవునితో ఎక్కడ గడుపుతున్నారు మీరు? ఈరోజు ఫ్యాషన్ అయిపోయింది. నైట్ పన్నెండు ఒంటి గంటల వరకు సెల్ ఫోన్ చూడడం, బారుడు పొద్దెక్కున లేవకపోవడం, తండ్రి పెట్టుకు పడుకోవడం, ఎంత దారుణమైన పరిస్థితి. పనున్నా లేకపోయినా నువ్వు మూడు గంటలకు, నాలుగు గంటలకు, ఐదు గంటల కన్నా లేవాలి. నీకు ఒక పని ఉంది, బాధ్యత ఉంది. పిల్లలకి స్కూల్ లేదేమో, వంట చేయక్కర్లేదేమో, నీ భర్త పనికి వెళ్ళట్లేదు, వంట చేయక్కర్లేదేమో, కానీ లేచి తెల్లవారుజామున భర్త కొరకు పిల్లల కొరకు ప్రార్థన చేయవలసిన బాధ్యత నీకుంది సహోదరి సహోదరుడు. భార్య కొరకు, పిల్లల కొరకు, అనేకుల కొరకు, నీ వెళ్ళే పని కొరకు, నీ చుట్టూ ఉన్న జనం కొరకు ప్రార్థించాలి. మరి నువ్వు లేవాలిగా. నువ్వే వర్క్ చెయ్యి, ఏ జాబ్ చెయ్యి, కానీ నువ్వు చేయవలసిన పని ఏంటంటే అనేకుల కొరకు ప్రార్థించడం, నువ్వు దేవుని మీద ఆధారపడడం. ఈరోజు మీరు చేస్తున్నారా? అయితే దేవుడు నీకు ఎలా ఉంటాడో, ఎలాంటి కోటగా ఉంటాడో, ఎలా దేవుడు దుర్గంగా ఉంటాడో దావీదు గారు మాట్లాడుతున్నారండి ఇక్కడ. నీకంటే ఎక్కువ సమస్యలు ఉన్నాయి దావీదు గారికి, నీకంటే ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి, ఇరుకులు ఉన్నాయి, నీకంటే ఎక్కువ మంది శత్రువులు ఉన్నారండి, శత్రువులు. కానీ ఎక్కడ తొట్టిల్లిపోలేదండి. నీ పాదములు నేను తొట్టిల్లనీయను. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ పాదములు నేను తొట్టిల్లనీయను. దావీదు గారు అంటున్నారు చూడండి, కీర్తన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము వల్ల చదువుతున్నాను. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించువాడా. ఆయన నా కోట. తర్వాత నా కేడమా, నా రక్షణ శృంగమా, నా ఉన్నత దుర్గమా, నా దేవుడా, నేను నిన్ను నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గమా. ఆయన నీ కోట. ఎందుకంటే ఆయన అనేక ఆపదల్లో ఉన్నాడండి. ఆయన అనేక ఆపదల్లో, అనేక శ్రమల్లో. ఈరోజు మీరు కూడా ఈ వాక్యం వింటున్న వారు, మీరు కూడా ఒకవేళ అలాంటి శ్రమలు ఏమైనా ఉన్నాయేమో, అలాంటి కష్టాలు ఏమైనా ఉన్నాయేమో, మీకున్న పరిధిలో మీరు కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతున్నారేమో, మిమ్మల్ని కొంతమంది ఆ నిందల పాలు చేస్తున్నారేమో, మరి కొంతమంది మిమ్మల్ని బాధ పెడుతున్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడు, దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు భయపడకు. దావీదు గారి ద్వారా మాట్లాడుతున్నాడు. దావీదు అంటున్నాడు, నాకు కోట నువ్వే, నా శైలము నీవే, నా బలము నీవే, నాకున్నవన్నీ నీవే, నువ్వు ఉంటే చాలయ్యా. ఆసాపు గారు ఏమంటారు తెలుసండి? ఆకాశమందు నువ్వు ఉండగా భూలోకంలో ఉన్నది ఏది నాకు అక్కర్లొద్దు, నువ్వు నా బలం.
నువ్వు నాకు తోడై ఉండగా నాకు ఇంకేం అక్కర్లేదు, నువ్వు నా దుర్గం, నీవే నాకు ఉండగా ఇంకా నాకు ఏది అక్కర్లేదు, ఎందుకంటే నీవే నా శైల్యం. ఆ మాట మీరు అనగలుగుతున్నారా? నా ప్రియ సహోదరి సహోదరుడు, అనాలి, మీరు అనాలి. దేవుని మహిమపరచాలి, దేవుని ఘనపరచాలి, దేవుణ్ణి ఉన్నతమైన స్థితిలో చూపించాలి. ప్రేమ దేవుని వల్ల నీ బ్రతుకు ద్వారా గుర్తుపెట్టుకోండి, నీ బ్రతుకు ద్వారా దేవునికి మహిమ రావాలి. నువ్వు ఈదలో నడిచెళ్తూ ఉంటే, అరే మీరు యేసుక్రీస్తు ప్రభువు నమ్ముకున్నారట, నమ్ముకుంటే కంటే జీవితాలు మారిపోయాయి, తెల్లవారుజాము లేస్తారు, ప్రార్థన చేస్తారు, ఎక్కడో ప్రార్థనకు వెళ్తూ ఉంటారు, వీళ్ళు అందరినీ ప్రేమిస్తారు. ఇదివరకు చాలా కఠినంగా ఉండేవాడండి, కఠినంగా ఉండేదండి ఈమె. ఈమెలో మార్పు ఎలా వచ్చిందంటే, ఎందుకో ఆ దేవుని నమ్ముకున్నారంటే నమ్ముకున్న మార్పు వచ్చిందంట అనే ఆ యొక్క మాటలు నిన్ను చూసి రావాలి. ఎదుటి వారి నుంచి వస్తున్నాయా? వీడు స్వార్థపరుడండి, వీడు అన్యాయస్తుడండి, వీడు దుర్మార్గుడండి, వీడు ఎవరిని ప్రేమించాడండి, తల్లిని సరిగా చూడండి, తల్లిని సరిగా చూడండి, గొప్పోడే, డబ్బు సంపాదించిన వాడే, కానీ తల్లిదండ్రులను చూడండి, మాటలు సరిగా ఉండవండి, ప్రవర్తన బాగోదండి, ఎప్పుడు ఒకరు కించపరుస్తూ ఉంటాడండి, వాడికి ఏమి రాదు, అన్నీ నాకు వచ్చాక ఎదుటివాడిని ఏలెత్తి చూపిస్తాడండి. ఇలా ఇలాంటి మాటలు వాళ్ళు చూసి ఎవరు అనకూడదండి. వాళ్ళు చూసేసరికి వాళ్ళు సైలెంట్. అరే యేసుక్రీస్తు ప్రభు వారు నమ్ముకున్నవాడు వస్తున్నాడు రా. మనం వెళ్ళేసరికి వాళ్ళు ఏది మాట్లాడుతున్న వెంటనే వాళ్ళు మాటలు ఆపేయాలి. అలాంటి వారిగా మనం ఉండాలి, అలాంటి బ్రతుకు బ్రతికే వారిగా మనం ఉండాలి. దావీదు అంటున్నాడు, నా బలము నీవే, నా శైలము నీవే, నా కోట నీవే, నా దుర్గము నీవే, నా ఆశ్రయము నీవే, అన్ని నీవే తండ్రి. అందుకే కీర్తన గ్రంథం ఇరవై మూడు అధ్యాయం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. చూడండి ఒకసారి పక్కన కదా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిగల చోట ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమును ఆయన స్వేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డి కర్రను నీ దండమును నన్ను ఆదరించుచున్నవి. దేవునికి మహిమ కలుగునుగాక.
నా ప్రియ సహోదరి సహోదరులారా, ఎంత గొప్పగా, ఎంత ఉన్నతంగా దావీదు గారు ప్రార్థిస్తున్నారంటే, గాఢాంధకారపు లోయలోకి వెళ్ళిపోయిన భయపడ్డాడు. రేపు చూపిస్తాను మీకు ఎలాంటి సమస్యలోకి వెళ్ళిపోయాడు, కానీ ఎంత ధైర్యంగా ఉన్నాడు. ఆయన ధైర్యంగా ఉండడానికి కారణం ఎవరు? యెహోవా నా బలము, ఆయనే నా కోట, ఆయనే నా శైలం, ఆయనే నా దుర్గం. నా ప్రియ సహోదరి సహోదరులు, ఈరోజు మీకు కూడా ఆయనే కోట, ఆయనే దుర్గము, ఆయనే శైలము, ఆయనే నిన్ను కాపాడేవాడు, కునకడు, నిద్రపోడు. నా ప్రియ సహోదరి సహోదరు, దేవుడు ఈరోజు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నట్టు, ఒకవేళ అనారోగ్యంగా ఉన్నావు బాధపడకు, నీ భర్త సరిలేదేమో బాధపడకు, నీ కొడుకు సరిగా లేదేమో, నీ కూతురు సరిగా లేదేమో, నీ బంధువులు సరిగా లేదేమో బాధపడకు. నీ కుటుంబాన్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. నీ కొడుకును మారుస్తాడు, నీ భర్తను మారుస్తాడు, నీ యొక్క భార్యను మారుస్తాడు, నీ బిడ్డలు మారుస్తాడు. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకు. దేవుడు నీ కుటుంబాన్ని గొప్ప స్థితిలో పెడతాడు. ప్రేమ దేవుని వల్ల ఈరోజు దేవుడు దావీదు గారి ద్వారా మనతో మాట్లాడాడు మాట, దేవుడు నా కోట, నా దుర్గము అని దేవుడు దావీదు గారు మనతో మాట్లాడాడు. మరి మనకి ధైర్యం వచ్చింది కదా, దేవుడు ఈరోజు మన ధైర్యపరిచాడు కదా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడు ఎల్లప్పుడూ దేవుని స్తుతించేవారుగా, దేవుని ఘనపరిచేవారు, దేవుని మహిమపరిచేవారుగా, దేవుని ఉన్నతమైన స్థాయిలో పెట్టేవారుగా మీరందరూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన రీతిని బట్టి ప్రార్థిద్దాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇదిగో దేవా, దావీదు గారి తండ్రి, అయ్యా నా కోట, నా దుర్గము, నా శైలము, నా యొక్క సమస్తము నీవే తండ్రి. నీవే నన్ను కాపాడుతున్నావు, నీవే నన్ను నడిపిస్తున్నావు తండ్రి. నిజమే, మేము నువ్వు అట్టి రీతిగా తండ్రి నీకు ఆయన నచ్చేవారుగా, నువ్వు మెచ్చుకునే స్థితిలో నువ్వు ఉండడం అయితే మీరే సహాయం దయచేయమని ఇదిగో నాయన అనేకుల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. అందరికి ఆరోగ్యం ఇచ్చి, బలం ఇచ్చి, శక్తినిచ్చి మీరు ముందుకు నడిపించి. ఇదిగో నాయన, వారి కుటుంబంలో ఎవరైతే ఏ సమస్యలతో బాధపడతారో, చెప్పుకోని సమస్యలు ఏవైతే వాళ్ళలో ఉన్నాయో వాళ్ళందరితో మీరు మాట్లాడండి. నేనున్నాను, నేను బలపరుస్తాను, నిలబెట్టి ప్రతి ఒక్కరు దీవించి ఆశీర్వదించమని మా కొరకు కలుగు రాని యేసుక్రీస్తు వరకు నీ నామం ప్రార్థన మనం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.